Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని కోటమైసమ్మ వద్ద చాకలి ఐలమ్మ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో Gajwel AMC vice chairman Sardar Khan, municipal మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దళిత పీడిత వర్గాల కోసం అగ్రవర్ణాలతో పోరాటం చేసిన మహనీయురాలు చాకలి ఐలమ్మ అని, అగ్రకులాల స్త్రీల దొరసానులు తమను కూడా దొర అని పిలిపించుకునే సంస్కృతికి చరమగీతం పాడిన వారిలో చాకలి ఐలమ్మ ముందంజలో ఉన్నారన్నారు. తెలంగాణ రైతాంగ పోరాట విప్లవాన్ని రగిలించిన వీరవనిత చాకలి ఐలమ్మ పోరాటాన్ని గుర్తు చేశారు. చాకలి ఐలమ్మ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకుని తెలంగాణ ప్రాంతంలో ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి పునాదులు వేశాయన్నారు. కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ రజక సంఘం నాయకులు శ్రీధర్, రాజయ్యతో పాటు ఏఎంసీ డైరెక్టర్లు, నాయకులు, ప్రజా సంఘాల నేతలు పాల్గొన్నారు.
ఈరోజు నేను గజ్వేల్లో మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడే నాకు ఈ యొక్క భాగ్యం దొరకడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ చాకలి వాళ్ళ రజక వాళ్ళ స్థలంలో 50 లక్షల రూపాయలు అప్పుడు శాంక్షన్ చేపించి ఐలమ్మ పేరు మీద ఈ యొక్క భవనాన్ని నిర్మాణం చేసిన ఘనత నాకే దక్కింది. నిజంగా దానికి నేను సంతోషపడుతున్నాము. అలాగే ఆమె యొక్క పోరాట స్ఫూర్తిని మనము ఎప్పటికీ కొనసాగించాలని, ఎందుకంటే గతంలో 50 సంవత్సరాల కిందనే ఆమె ఒక దొరలకు వ్యతిరేకంగా పోరాడిన వీరవనిత. ఆమె యొక్క స్ఫూర్తిని మనము ఎప్పటికీ కొనసాగించాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం.